గ్రామ పెద్దలు మరియు అధికారులకు, పాత్రికేయ మిత్రులకు, పిల్లలకు అందరికి కూడా పేరు పేరు నమస్కారాలు. సలాం అలైకుం. మనం ఈ పండగ గురించి అధికారులందరూ జాగ్రత్తలు చెప్పినారు. పవర్ గురించి ఆయన చెప్పిండే సూచనలు పాటించండి, అధికారులు చెప్పే సూచనలు పాటించండి. మండపాల ఏర్పాటు తర్వాత పోలీస్ అధికారులు ఎవరైతే మీతో ఒక సమావేశం నిర్వహిస్తారో వారి సూచనలు, టైం స్లాట్ అనేది ఖచ్చితంగా ఫాలో కాండి. మీకు ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు. ఎప్పుడు కూడా ఒక మ్యాసివ్ ప్రోగ్రామ్ ఆర్గనైజ్డ్గా మీటింగ్ ఆఫ్ మైండ్స్ కరెక్ట్గా ఉంటే, మనందరికీ ఒకటే రకమైనటువంటి ఆలోచన ఉంటే, మనం చేస్తున్న దాని మీద ఒక స్పష్టత ఉంటే, మనం ఈ టయానికి పోతాం, ఈ టయానికి వస్తాం, వీళ్ళు మాత్రం ఇటు పోతారు, ఇట్లు వస్తారు అనే స్పష్టత ఉంటే దాని అవుట్పుట్ అనేది చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. కన్నులకు చాలా అందంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. అది పండగ వాతావరణం ఉంటుంది, రంగులమయంగా ఉంటుంది. ప్రత్యేకించి ఊర్లో వాళ్ళందరూ కూడా ఆ శోభాయమానంగా జరిగేటువంటి ఆ యాత్రని అందరూ కూడా ఆనందించాలా, అనుభవించాలనే ఒక ఆలోచనతో నేను చాలా రోజులు చూస్తాను. మహిళలు కావచ్చు, పిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వాళ్ళ తన్మయత్వం వేరే ఉంటుంది. ఆడ కూర్చుంటారు రోడ్లేకి వచ్చి, వాళ్ళ ఆనందం వేరే ఉంటుంది. కానీ మనం కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే తాగడం వల్ల, లేదంటే మిస్సీ ప్లే చేయడం వల్ల, లేదంటే రెచ్చగొట్టే కార్యక్రమాల నుంచో అదంతా 1% 2% ఉండేది. ఆ డిస్టర్బెన్స్ లేకుండా మనమే చూసుకోవాలి. మండప నిర్వాహకులు కూడా దాన్ని ఆలోచన చేయండి. మన ఊర్లో మన ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ పండగని ఆస్వాదించాలి వాళ్ళు, అప్పుడే మనం సక్సెస్ అయినట్టు. ఊర్లో ప్రతి ఒక్కరు కూడా గర్వపడే విధంగా పండగ నిర్వహించుకుంటే మనం గెలిచినట్టు, పండగ చేసుకున్నట్టు. అంతేగాని ఇది ఏ ఒక్కరికో, ఒక వ్యక్తికో, ఒక కులానికో, మతానికో సంబంధించిన వ్యవహారం కాదనేది అందరూ కూడా అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఈ రోజున మనకున్నటువంటి ఛాలెంజెస్లో ఇందాక ఆయన చెప్పినారు ఏఈ గారు, టవర్స్ ఎరక్షన్స్ కోసం 4 కోట్ల చిల్లర పెట్టిన 3 సబ్స్టేషన్ల నుంచి మళ్ళీ లైన్స్ డ్రా చేసి సబ్స్టాన్షియేట్ చేసుకోవడం కోసము, పవర్ పోకుండా చూసుకోవడం కోసం 1.5 కోటి ఖర్చు పెడతారు. ఈ 5.5 కోటి కూడా కేవలం వినాయక చవితిని దృష్టిలో పెట్టుకొని మన ఊరు బాగుండాలా, మన పిల్లలు బాగుండాలని చేస్తాను. వేరే నియోజకవర్గాల్లో ఇంత పెద్ద వర్క్ చేయాలనే చేయరు, ఎందుకంటే వాళ్ళకి డబ్బులు రావాలనుకుంటారు కానీ సౌకర్యాలు కావాలనుకోరు చాలామంది. మీరు ఇది సహృదయంతో అర్థం చేసుకోవాలి. మనం ఏ రకంగా ఆలోచన చేస్తున్నాం, ఏ రకంగా ముందుకు పోవాలనుకుంటున్నాం అనేది మనందరిలో ఒక ఆలోచన రావాలి. ఇందాకే చెప్పిన ఈ పీస్ కమిటీ మీటింగ్ అనేది దాదాపు మీ వయసులో నేను మొదటగా ఇక్కడ అటెండ్ అవుతూ వచ్చిన. అసలు ఆ రోజు పరిస్థితులు వేరు, ఆలోచనలు వేరు, లేని ఎమోషన్స్, లేని టెన్షన్స్ బిల్డప్ చేసే రాజకీయ నాయకులు ప్రయత్నం చేసేవాళ్ళు. ప్రజల్లో ఉండేది కాదు కానీ నాయకులకు ఒక ఆట విడుపుగా ఉండేది అది. అటువంటి పరిస్థితుల నుంచి అన్నీ అయిపోయినాయి. మీరు డయాస్ మీద చూడండి, నాయకులు కొదవైపోయినారు నాకు తెలిసి. కనపడుతున్నారా? నిజాయితీగా చెప్పండి, కొదవైపోయినారు. అంటే this is no more their cup of tea. ఇంతకుముందు దీన్ని ఎంజాయ్ చేసేవాళ్ళు, వాళ్ళే ప్రెసిడ్ చేసేవాళ్ళు, వాళ్ళే అది ఇదని ఆవేశంగా మాట్లాడేసేవాళ్ళు, ఆ ఆవేశాలకు అందరిలోని చొప్పించేవాళ్ళు, దాన్ని ఒక సంవత్సరం పాటు మార్కెటింగ్ చేసుకునేవాళ్ళు. కానీ అది అనాగరికం. అటువంటి పరిస్థితుల నుంచి బయటకు వచ్చేసినాం మనం. ఇంకా అధికారులకే సంశయాలు ఉన్నాయి మన మీద. మామూలుగా ఇంట్లో భార్యాభర్తల మధ్య పొరపచ్చులు వస్తే ఇప్పుడు అనుమానాలు, సంసారం చాలా గలీజుగా ఉంటుంది. పోలీసు వాళ్ళతో మనకు వినాయక చవితి వచ్చినప్పుడల్లా ఇదే ఉంది. దీనికంటే పెద్ద పండుగ మనం రథోత్సవం చేసుకుంటాం. మనల్ని ఎప్పుడు మన శీల పరీక్ష వాళ్ళు చేయరు. కానీ వినాయక చవితి వస్తే మన శీల పరీక్ష చేస్తున్నారంటే మనం అర్థం చేసుకోవాలి మనం ఎక్కడున్నామని చెప్పేసి. ఇటువంటి పరిస్థితుల నుంచి మనకు మనం బయటకు వస్తేనే వాళ్ళను విన్నోవర్ అవుతాం. వాళ్ళకు ఉద్యోగం చేయాలి. మనం చేసే ప్రతి చిన్న తప్పు కూడా వాళ్ళ జీవితాల మీద ప్రభావం చూపిస్తుంది, వాళ్ళ వృత్తి మీద ప్రభావం చూపిస్తుంది, మన ఊరి సంస్కారం మీద, సంస్కృతి మీద, మన నాగరికత మీద కూడా ప్రతిబింబిస్తాయి ఇవన్నీ. కాబట్టి చిన్న తప్పిదాలకు కూడా మనం ఎవరు కూడా తావు ఇవ్వద్దండి. ఇంకోటి ముస్లిం సోదరులకు కూడా చెప్తాను, మా మనసులో ఎక్కడా కల్మషం లేదు, మాకు ఎక్కడా డీవియేట్ చేయాలని కోరికే లేదు. మన పార్థర్ని వచ్చేసి ఆ 4 విగ్రహాలు కాదు మిగతా విగ్రహాలు అంటే వద్దున్నా ఎందుకు ఆడ ఇరుకుంది, అవసరం లేదు. తిరువీధులు వెడల్పు చేసినప్పుడు వాళ్ళే వచ్చి చేసేస్తారు, నువ్వెందుకు అడుగుతావు? తిరువీధులు వెడల్పు చేసి రోడ్లు వెడల్పు ఉంటే ఎవరు అడ్డని చెప్పి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు దాని గురించి వదిలేసేయండి, అది సబ్జెక్టే కాదు, ఇప్పుడు దాని గురించి చర్చ పెట్టద్దండి అని చెప్పేసి ఆయన కూడా ఒప్పించడం జరిగింది. లేదు లేదు, నిన్న 3 రోజులు ముందు నేను కూర్చున్నా ఆయనతో. కూర్చున్నప్పుడు నాతో అడిగితే అది సబ్జెక్ట్ తేవద్దన్న, మీకు డౌట్ క్లియర్ చేస్తాను, నేను మీ అనుమానం క్లియర్ చేస్తాను స్పష్టంగా చెప్పిన, దాని గురించి పోవద్దన్నా, వాళ్ళు ప్రేమతో మీరు పోండాయా అనేటట్లు మనం డెవలప్ చేసుకోవాలా. That should be the spirit. అంతేగాని మనం ఏదో వాళ్ళని వేరే రకంగా ఆలోచన చేసుకొని మీరు పంపించలేదే మేము పోతాము, ఇటువంటి భావజాలం మంచిది కాదు. మీరు ప్రేమతో మమ్మల్ని మీరు పోండి అనే రోజు మేము తెప్పించుకుంటాం. అది మేము మీతో ప్రేమతో గెలుచుకునేది, అది మీ నమ్మకాన్ని గెలుచుకునేది. అది అరే ఉన్నిలేరా మన ఊరికి బాగుంది, మన ఊరు బాగా చేసుకున్నాము, అంతా కలిసి చేసుకోవాలని రోజు ఖచ్చితంగా వస్తుంది, వచ్చి తీరుతుంది కూడా, అది కూడా తొందరలోనే. కాబట్టి మీకు కూడా ఎక్కడ కూడా అనుమానాలు పెట్టుకోవద్దండి. 100% ఈ ఊర్లో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలనే బాధ్యత మొదటిగా నా దగ్గర నుంచి మొదలు పెడితే చివరి అడుగులో ప్రతి మండప నిర్వహణ వరకు కూడా ప్రతి పౌరుల్లో కూడా ఉండే విధంగానే మేము కొనసాగుతాము. ఆ రోజున మీరెంత ఉద్యోగం చేస్తారో మేము కూడా అంతే ఉద్యోగం చేయకపోయినా కూడా, కాకి బట్టలు వేసుకోకపోయినా మీతో పాటు మేము కూడా ఉద్యోగ విధి నిర్వహణలోనే ఉంటామనేది కూడా వాస్తవం అని మీకు అందరికి కూడా తెలియజెప్తా ఉన్నాం. ఇది ఒక రోజు ఇంతకు ముందు మేము చాలా టెన్షన్స్ పడినాము.
చాలా టెన్షన్స్ పడినాం. అటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజున వినాయక చవితి నిమజ్జనం అనేది పెద్ద టెన్షన్ లెస్ జాబ్ అయిపోయింది మాకు. ఈజీగానే చూసుకుంటున్నాం, పెద్దగా సమస్యలు లేవు. అటువంటి పరిస్థితులు లేవు. ఇంకా మీరు you got equipped, మీరు ఇప్పుడు చెప్పినట్టు సీసీ కెమెరాస్, కొద్దిగా టెక్నాలజీ అడాప్షన్ వచ్చింది, ఫోన్లో వాట్సాప్ వచ్చినాయి. ఇంతకుముందు పుకార్లు షికార్లు చేసేది, అప్పుడు ఈ టెక్నాలజీ అడాప్షన్ అంత లేదు. ఇప్పుడు ఏముంది, రియల్ టైంలో everything is known to everyone, ప్రతి ఒక్కరికి రియల్ టైంలో ఇన్ఫర్మేషన్ వస్తుంది. పుకార్లకు ఎవరైనా స్ప్రెడ్ చేయాలన్నా కూడా అప్పటికప్పుడే కట్టడైపోతుంది, అది అంత మ్యాటర్ ఆఫ్ సెకండ్స్. కాబట్టి ఆ హెడేక్ కూడా లేదు. మీరు అధికారులను కోరేది ఏమంటే, పిల్లలు మీకు ఎక్కడైనా పోస్ట్ చేసి మీరు కొంచెము వాళ్ళు చెప్పినట్టు అక్కడ నుంచి వచ్చే పాయింట్, ఇట్లా ఎంటర్ అయ్యే పాయింట్లోనూ నోన్ పర్సనాలిటీస్ని పెట్టండి. మీరు బయట ఊరోళ్ళని పెట్టినప్పుడు ఏమవుతుందంటే they may not be well versed with the local things, వాళ్ళకి తెలియకపోవచ్చు బహుశా స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులు ఎవరు అనేది గుర్తుపట్టాలనేది, అసలు మనం మాట్లాడుకునేది ఏందో వాళ్ళకి తెలియకపోవచ్చు. ఎందుకంటే they are not part and parcel of the peace committee. ఈ పీస్ కమిటీలో వాళ్ళ భాగస్వామ్యం లేదు కాబట్టి వాళ్ళ తప్పు కాదు అది. కాబట్టి అదొక జాగ్రత్త తీసుకోండి. అందరూ సహకరిస్తే వాళ్ళు కూడా ఎవ్వరు టెన్షన్తో ఎవరు ఉండరు. మా బాధ్యత వాళ్ళ మనోభావాల్ని కానీ వాళ్ళ గౌరవాన్ని కాపాడే బాధ్యత మా మీద ఉంటుంది అది. ఎందుకంటే ఏమాత్రం చిన్న తప్పిదం జరిగినా కూడా మా సోదరులని మనసు నొప్పించిన వాళ్ళమవుతామనే భయంతో, బాధతోనే మేము బాధ్యతతోనే మేము ప్రవర్తిస్తామని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం. మీరందరూ కూడా అదే రకమైనటువంటి ఆలోచన ధోరణి ఉండాలని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఈ వేదిక మీద ఇంకా రెండు చెప్తాను, మన ఊరికి ఉపయోగపడేది, సమాజానికి ఉపయోగపడేది. ఎంపీడీఓలు వచ్చినారు, అదే రకంగా రూరల్ సిఐలు వచ్చినారు, టౌన్ సిఐ గారు ఉన్నారు, సబ్ ఇన్స్పెక్టర్స్ ఉన్నారు, తహసీల్దార్లు వచ్చినారు. రూరల్ సిఐలకు ఒక ఛాలెంజ్ వస్తుంది, సబ్ ఇన్స్పెక్టర్లకు ఒక ఛాలెంజ్ వస్తుంది. సర్టెన్ రూరల్ ఏరియాలో కొద్దిమంది ఈ మధ్య కాలంలో లాస్ట్ అంతకుముందు సారి కొన్ని గ్రామాలు తలుపుల మండలం నుంచి మేము కదిర్లో పోయేసి గణేష్ నిమజ్జనం చేస్తామని చెప్పేసి డిమాండ్స్ వస్తాయి. మీరు అటువంటి డేటా ఏదైనా ఉంటే ముందే కలెక్ట్ చేసుకోండి. Let them the part of the immersion, తప్పేం కాదు. వాళ్ళు వస్తే రానియండి, ఏమవుతుంది మీకేమవుతుంది, అక్కడ చేసుకునేది ఇక్కడ చేసుకుంటారు, అదేమి మీకు ఇబ్బంది కాదు. ముందుగా పర్మిషన్స్ ఇచ్చేటప్పుడే అడగండి, మీరు గణేష్ నిమజ్జనం ఏడ చేసుకుంటారని చెప్పేసి. పొలిటికల్గా మా మీద ప్రెషర్ పెట్టి లాస్ట్ మినిట్లో మేము అప్లికేషన్ పెట్టి ఏదైనా ప్రాక్టికల్గా మీకు ఒక సమస్య వచ్చే పరిస్థితులు లేక ఉత్పన్నం కాకూడదని నేను ముందుగా చెప్తాను. ఇది what happened during the last course of action. ఇది జరగనీయద్దండి. మీరు సబ్ ఇన్స్పెక్టర్లు మండల హెడ్ క్వార్టర్స్లో ఎవరైనా తలుపులోళ్ళు కానీ ఇంకా గాండ్లపెంటోళ్ళు ఎవరన్నా, నాకు తెలిసి తలుపులు అడిగినారు పోయినసారి, ఇద్దరు ముగ్గురు అడిగినారు, వచ్చినారు వాళ్ళు. అంతకంటే ఎక్కువ కూడా రారు వాళ్ళు, అన్ని రోజులు 7 రోజులు కూడా పెట్టుకోరు గ్రామాల్లో. ఎవరైనా పెట్టుకోవాలని పర్మిషన్స్ మీరు ఇచ్చేటప్పుడే గ్రామాల్లో ఆ డేటా కలెక్ట్ చేసుకోండి, వాళ్ళకి ఇచ్చేసేయండి, వాళ్ళకు కూడా టైం స్లాట్ బుక్ చేయండి, ప్రశాంతంగా జరిగిపోనియండి. మూడోది ఏమంటే ఈ మధ్యకాలంలో పెన్షనర్లకి నోటీసులు వచ్చినాయి, తహసీల్దార్లు వచ్చినారు, ఎంపీడీఓ గారు వచ్చినారు. మీకు చెప్పేది ఏమంటే, ఈ ప్రభుత్వంకు చిత్తశుద్ధి ఉంది. గత ప్రభుత్వ హయాంలో కొంతమంది డాక్టర్లకు, రాజకీయ నాయకులకు డబ్బులు ఇచ్చేసి ఫిజికల్లీ